నిన్నటి రోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఆయన 1000 గొంతుకలు 1,00,000 దప్పుల ప్రోగ్రానికి సంబంధించిన విషయంలో మాదిగ సామాజిక వర్గం సంబంధించిన కళాకారులు పనిచేస్తూ ఉంటే ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి బట్టి విక్రమార్క గారు, అదేవిధంగా సాంస్కృతిక సారథి వెన్నెల గారు వారు మాదిగ కళాకారులకు నోటీసు జారీ చేశారని, వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ప్రోగ్రాంలే చేయాలని, ప్రైవేట్ ప్రోగ్రాంలు చేయొద్దని చెప్పేసని ఆయన ఓన్లీ మాల సామాజిక వర్గం వల్లనే ఈ సెక్యులర్ జారీ అయ్యిందనే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఆ యొక్క ఎవరైతే ప్రభుత్వం గుర్తించినటువంటి కళాకారులు ఉన్నారో ఆ కళాకారులు ప్రభుత్వం యొక్క స్కీములు, ప్రభుత్వం యొక్క విధానాలని ప్రజలలోకి తీసుకెళ్లడానికే ఆ యొక్క ఉద్యోగాలు క్రియేట్ చేశారు తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి కవులు కళాకారులకు సంబంధించి. అందులో మెజారిటీ కూడా మాదిగ సామాజిక వర్గమే ఉంది. మందకృష్ణ గారు ఈ మధ్యలో మాట్లాడుతూ మాల సామాజిక వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బట్టి విక్రమార్క కానీ, అదేవిధంగా మన వెన్నెల గారు కానీ, ఇంకో కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఏ రోజు కూడా మాల సామాజిక వర్గం మీటింగ్లో కానీ ఎప్పుడు కూడా వచ్చి మాట్లాడింది లేదు. కానీ మందకృష్ణ గారు ఈ మధ్యలో మీరు ప్రెస్ మీట్లలో చూడండి, మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని, 1,00,000 మంది దప్పులతో చావు దప్పు కొడతామని చెప్పి ఓన్లీ మాల సామాజిక వర్గాన్నే విమర్శిస్తున్న విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కుటుంబ పాలనకు సంబంధించిన విషయంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మీ గురువైనటువంటి చంద్రబాబు నాయుడు యొక్క కుటుంబమే ఈరోజు పరిపాలన చేస్తూ ఉంది. మరి మీకు ఇది గుర్తు లేదా, కనబడతలేదా అనే విషయాన్ని మేము ఆయనకు గుర్తు చేయదలిచినాం. అంతేకాకుండా కొంతమంది బీసీ మేధావులకు సంబంధించి మొన్న ఠాగూర్ ఆడిటోరియంలో కూడా మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ మేధావుల ఆధ్వర్యంలో కూడా ఒక మీటింగ్ జరిపినరు. అది ఠాగూర్ ఆడిటోరియంలో. అక్కడికి వచ్చినటువంటి మేధావి వర్గం కూడా 30 సంవత్సరాల నుంచి వర్గీకరణకు మద్దతు తెలియజేస్తామని చెప్తా ఉన్నారు. ఆ మేధావులకి ఒకటి విషయం గుర్తు చేయదలుచుకున్నాం. మీరు ఈ ఎస్సీలకు సంబంధించిన వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది?
4లో ఎందుకు సుప్రీంకోర్టు కొట్టివేసిందో, 2024లో నరేంద్ర మోడీ సహకారంతో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఆ తీర్పును అధ్యయనం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలా మాదిగలకు సంబంధించి రిజర్వేషన్లు ఎలా వర్గీకరణ చేయాలో మీ యొక్క విలువైన సలహాలు సూచనలు ఇవ్వకుండా ఓన్లీ మేము మద్దతని వెళ్ళిపోతున్నటువంటి విధానాన్ని కూడా మీరు ఆలోచించాలని చెప్పేసి అని వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మీద స్పందించేటువంటి మేధావి వర్గం ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం జరిగింది. ఆ తెలంగాణ ఉద్యమంలో మేధావులు, కవులు, కళాకారులు అందరూ కూడా పనిచేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇది 30 సంవత్సరాలుగా ఎందుకు ఈ సమస్య పరిష్కారం అవుతలేదంటే ఇది పార్లమెంటులో చట్టం చేయాలి, 2/3 మెజారిటీతో చట్టం చేసి ఆ సమస్యను పరిష్కరించాలి. ఏ ఏ రాష్ట్రంలో ఈ సమస్య ఉందో ఆ సమస్యను పరిష్కరించేటువంటి పని విధానం పక్కకెట్టి ముఖ్యంగా మందకృష్ణ గారు ఓన్లీ మాల సామాజిక వర్గం ఆర్థికంగా ఎదిగినటువంటి విధానాన్ని, ఆర్థికంగా వ్యాపారాలు చేసే వాళ్ళను టార్గెట్ చేస్తూ, వాళ్ళకు రాజకీయాల్లో ఎదిగినటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఒక సోదర కమ్యూనిటీని ఈ విధంగా తులనాడే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దయచేసి మాల మేధావులుగా, మాదిగ మేధావులుగా, బయటున్న పౌర సమాజంగా ఈ ఎస్సీల వర్గీకరణ, విద్య, ఉద్యోగ రంగాల్లో ఉన్న ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక కమిటీ రూపంలో మీరు తయారయ్యి మాల మాదిగలను కూర్చుండబెట్టి మాట్లాడాలనే విషయాన్ని నేను వారికి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మందకృష్ణ గారు ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో బీజేపీ పార్టీని అధికారంలోకి తేవడానికి కొంతమంది బీసీలుగా ఉన్నటువంటి విఠల్ లాంటి వాళ్ళని, పృథ్వీరాజు లాంటి వాళ్ళకు మేము ఆయన ఎమ్మెల్యే టికెట్లు ఇస్తానని చెప్పి వాళ్ళతోటి మాలలను తిట్టించేటువంటి విధానాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న ప్రెస్ క్లబ్లో ఒక సాంస్కృతిక సమైక్యలకు సంబంధించినటువంటి విమలక్క గ్రూప్లో పనిచేస్తున్నటువంటి అనిత గారిని ఆమె పాడిన పాటను విమర్శిస్తున్న విధానం, అంతేవిధంగా విజయ్ లాంటి వాళ్ళని ఆయన వినపడితే వాళ్ళను తిట్టే విధానం, తను ఫ్రస్ట్రేట్ అయ్యేటువంటి విధానం, అంతేకాకుండా ప్రభుత్వాలను శాసించే విధంగా ఆ మాలలను వ్యతిరేకించే విధానం, ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది సరి అయిన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యయుతంగా ఏ ఏ సామాజిక వర్గానికి ఏ వాట కావాలనో వాళ్ళు ఉద్యమించాల్సిన అవసరం ఉంది. కానీ ఒక కులాన్ని తులనాడి ఆ సామాజిక వర్గ అభివృద్ధిని ఓర్చుకోలేకుండా మాట్లాడుతున్నటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా పౌర సమాజానికి, మేధావులకి, తెలంగాణ కవులు, కళాకారులకి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు నిజంగా చిత్తశుద్ధి మీకు ఉంటే, ఈ సమస్యని పరిష్కరించాలని మీకు ఒక ఆలోచన ఉంటే తప్పకుండా మాల మాదిగలను కూర్చుండబట్టి ఒక ప్రజాస్వామికంగా ఆ యొక్క సమస్యను పరిష్కరించేటువంటి దానికి మీరు పునాది వేయాలని చెప్పేసి అని హరగోపాల్ గారు కానీ, కె శ్రీనివాస్ గారు కానీ, కోదండరాము గారు కానీ, అదేవిధంగా మిగతా మేధావులుగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్రవర్ణాల నుంచి వచ్చిన మేధావులకు మేము విజ్ఞప్తి చేస్తూ, దయచేసి మందకృష్ణ గారు, మీరు మాలలను రెచ్చగొట్టి, మాల సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టి వాళ్ళని ఏదో విధంగా చేయాలనే ప్రయత్నాన్ని మానుకోవాలి. మాలలు కూడా ఎప్పుడు కూడా మాదిగ సామాజిక వర్గంతో ఉన్నారు. మాదిగ సామాజిక వర్గం మా సోదరులు. మీరు వాళ్లకు మమ్మల్ని దూరం చేస్తామన్న మీ ఎజెండాని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు వర్గీకరణ సమస్య పరిష్కారం అయిపోతే నీకు మరో ఉద్యమం లేదు కాబట్టి దీన్ని పరిష్కరించకుండా, సుప్రీంకోర్టు తీర్పు చదవకుండా, పార్లమెంటులో నరేంద్ర మోడీ గారు మీ అన్న కదా, మీరెందుకు పార్లమెంట్లో చట్టం చేస్తారు? మన కళ్ళ ముంగటనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు లోక్సభ రాజ్యసభలో 10% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసి ఈరోజు అన్ని ఉద్యోగాలు ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు మీరు మాట్లాడలేదు. మరి ఈ సమస్యను పరిష్కరించాలని చిత్తశుద్ధి మీకుంటే మీరు పార్లమెంట్లో చట్టం చేయండి, మేము దానికి మద్దతు ఇస్తాం. ఈ తెలంగాణలో ఉన్న 20% ఉన్న మాల మాదిగలకి 20% రిజర్వేషన్ కావాలి. ఉపకులాలకు ఎలా పంపిణీ జరగాలో కూడా మీ దగ్గర క్లారిటీ లేదు. ఉపకులాలు కూడా మీతోటి ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఈరోజు 57 కులాలు మేము ఇండిపెండెంట్గా ఉన్నాం, మాకు 4% రిజర్వేషన్ కావాలని వాళ్ళు ఉద్యమిస్తున్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో కూడా మాలలని, కాంగ్రెస్ పార్టీలు ఉన్న మాలలని, మాల మేధావులని మీరు విమర్శిస్తే, మీరు తులనాడితే మిమ్మల్ని మేము కూడా విమర్శించాల్సి వస్తుందని చెప్పేసి అని గుర్తు చేస్తూ, మేము ఆ సమస్యని పరిష్కరించడానికి మేధావులందరూ కూడా కంకణబద్దులు పనిచేయాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.